ఛానలుకి స్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనం తులారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ముప్పైవ తేదీ గురువారం యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే ఈరోజు వీరే మీకు నమ్మక ద్రోహం చేస్తారు. అయితే ఏ వ్యక్తులు మీకు నమ్మక ద్రోహం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి? అలాగే ఈరోజు దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి, అనుకూల ప్రతికూల ఫలితాలు ఏంటి, అలాగే తులారాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకో. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం పండిత్ పవన్ నంబూదరి, కేరళ తాంత్రిక్ గురువు గారు, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. కోటానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి? ఈ పూర్తి వివరాలు అన్ని కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక తులారాశి అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వ్యక్తులు తులారాశిగా వ్యవహరించబడతారు. ఈ రాశి అధిపతి శుక్రుడు. ముందుగా ఈ తులారాశి వారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక తులారాశి వారు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అందంపై ఆసక్తి అధికంగా ఉంటుంది. ఆకర్షణీయంగా కనిపించటానికి నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటారు. అలాగే తులారాశి వారికి అపజయాలను చూసి కృంగిపోయే మనస్తత్వం అస్సలు ఉండదు. అపజయాలను చూసి కృంగిపోకుండా ఆత్మవిశ్వాసంతో అడుగు ముందుకు వేసి అనేక విజయాలు వీరు సొంతం చేసుకుంటారు. అలాగే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే మీ యొక్క జీవితంలో ఒడిదుడుకులు, సమస్యలు అధికంగా ఉన్నప్పటికీ, భారమైన కుటుంబ బాధ్యతలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా భగవంతుడు మీకిచ్చాడు. అంటే మీరు ఎన్ని కష్టాలనైతే భరించగలుగుతారో అన్ని కష్టాలను, అన్ని పరీక్షలను భగవంతుడు మీకు ఇస్తూ ఉంటాడు. అయితే ముఖ్యంగా మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక మీరు భగవంతుడు పెట్టినటువంటి పరీక్షల్లో ఖచ్చితంగా ఉత్తీర్ణత సాధించాలి. మీరు కృంగిపోకుండా, ఆత్మవిశ్వాసాన్ని వదిలిపెట్టకుండా ఎప్పుడూ నిజాయితీగా ఉంటూ, అలాగే మీరు చేసే ప్రతి పనిలో కూడా ఆ భగవంతుణ్ణి స్మరిస్తూ పని చేస్తూ ఉండండి. ఖచ్చితంగా శుభ ఫలితాలు కలుగుతాయి. నిస్వార్థపూరితంగా ఉండండి, నిజాయితీగా ఉండండి. ఎప్పుడూ కూడా మీ వల్ల ఎదుటి వ్యక్తులకి కీడు జరగకుండా జాగ్రత్త పడండి. ఇటువంటి మనస్తత్వాన్ని మీరు కలిగి ఉండి మీరు పనులు చేస్తున్నట్లయితే ఆ భగవంతుడి యొక్క కృపా కటాక్షాలు ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం యవ్వన ప్రాయంలో వీరికి అదృష్టం కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ కొంతమంది తులారాశి వ్యక్తులు వారి చేతుల వరకు వచ్చినటువంటి అదృష్టాన్ని చేజార్చుకుంటారు. అంటే భగవంతుడు మీకు అదృష్టాన్ని ఒకసారి ఇస్తాడు, మీరు దాన్ని సద్వినియోగం చేసుకోవటం చేసుకోకపోవటం అనేది మాత్రం ఖచ్చితంగా మీ చేతిలోనే ఉంటుంది. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే వైవాహిక జీవితంలో సమస్యలు వచ్చినప్పటికీ మీరు వాటిని అధిగమించగలుగుతారు. ముఖ్యంగా వివాహం జరిగిన కొద్ది రోజుల్లోనే మీకు చాలా గొడవలు వచ్చే అవకాశాలు ఉంటాయి. అయినప్పటికీ మీరు మీ యొక్క బంధాన్ని నిలబెట్టుకోవటానికి ఒకరినొకరు అర్థం చేసుకుంటూ మీ యొక్క అభిప్రాయాలను మార్చుకుంటూ ముందుకు వెళ్తూ ఉన్నట్లయితే, ఒకరి అభిప్రాయాలకు ఒకరు విలువనిస్తూ ముందుకు వెళ్తున్నట్లయితే మీ యొక్క సంసార జీవితం సాఫీగా సాగిపోతుంది. వైవాహిక జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు అన్ని కూడా తొలగిపోతాయి. కానీ కొంతమంది తొందరపాటుతనంతో విడాకుల వరకు వెళ్తూ ఉంటారు. ఈ విధంగా కాకుండా ఓపికతో, సహనంతో మీ యొక్క జీవితంలో వచ్చినటువంటి ప్రతి సమస్యను నేర్పుగా పరిష్కరించుకోవటానికి ప్రయత్నం చేయండి. మీ యొక్క లైఫ్ పార్ట్నర్ని అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ యొక్క జీవితంలో మళ్లీ మంచి రోజులు అనేవి వస్తాయి. అయితే ఒకరినొకరు అర్థం చేసుకోకపోవటం వల్ల ఇటువంటి సమస్యలు వస్తున్నాయి కాబట్టి ఒకరినొకరు అర్థం చేసుకోవటానికి ప్రయత్నం చేయండి. ఇటువంటి సమస్యలు అన్ని కూడా తొలగిపోతాయి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక జనవరి ముప్పైవ తేదీ అంటే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ముప్పైవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఈ తులారాశి వారికి కనుక చూసినట్లయితే మీకు నమ్మక ద్రోహం చేసే వ్యక్తులైతే కనిపిస్తున్నారు. అంటే చాలా సందర్భాల్లో ఒక వ్యక్తిని మీరు నమ్ముతున్నారు. ఆ వ్యక్తి వల్ల మీకు చెడు జరుగుతుందని మీ కుటుంబ సభ్యులు హెచ్చరించినా కానీ వారితో మీ యొక్క బంధాన్ని మాత్రం మీరు వదులుకోలేకపోతున్నారు. అంటే మీరు పనిచేసే చోట ఉండొచ్చు, ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులు ఉండొచ్చు, వారితో చాలా క్లోజ్గా మూవ్ అవుతున్నారు. వారి వల్ల ఇదివరకు మీకు చెడు జరిగింది కానీ మీరు దాన్ని గుర్తించలేకపోయారు. మీ కుటుంబ సభ్యులు హెచ్చరించినా కానీ దాన్ని మీరు లైట్గా తీసుకుంటున్నారు. అయితే అటువంటి వ్యక్తి ఎవరైతే ఉన్నారో వారి వల్ల ఈరోజు మీకు నమ్మక ద్రోహం జరగబోతోంది. అంటే మీరు ఏ విషయంలో అయితే వారిని గట్టిగా నమ్ముతున్నారో ఆ విషయంలో వారు మిమ్మల్ని మోసం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే మీరు ఇదివరకు ఏవైనా వారితో చెప్పకూడని విషయాలు చెప్తే పది మందిలో వారు బయట పెట్టడానికి ప్రయత్నం చేయవచ్చు. అలాగే మరెవరి గురించైనా కానీ వారితో చర్చించినట్లయితే వారి దగ్గరికి వెళ్లి మీరు చెప్పిన విషయాలకు నాలుగు మాటలు జోడించి చెప్పవచ్చు. ఈ విధంగా నమ్మిన వ్యక్తుల వల్ల మోసపోయే ప్రమాదం, నమ్మక ద్రోహం జరిగే అవకాశాలైతే కనిపిస్తున్నాయి. ఇక ముందైనా సరే గుణపాఠాన్ని నేర్చుకుని మీ కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయాలు తీసుకోండి. ఎవరికి పడితే వారికి పర్సనల్ విషయాలు అస్సలు షేర్ చేయకండి. అలాగే ఒక వ్యక్తి గురించి మరొకరి దగ్గర అస్సలు చర్చించకండి.
ఇది జీవితంలో భవిష్యత్తులో మీకు మరిన్ని సమస్యలను తెచ్చిపెడుతుంది. కాబట్టి ఈ యొక్క తులారాశి జాతకులు ఈ విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. అయితే తులారాశి వారు ఈ విధంగా నమ్మక ద్రోహాన్నైతే ఎదుర్కోబోతున్నారు. ఇక ముందైనా సరే మీరు మీ యొక్క జీవితంలో ఏది చేసినా కానీ, ఏ పని మొదలుపెట్టినా కానీ తొందరపాటుతనంతో కాకుండా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. స్నేహితులను ఎంపిక చేసుకునే విషయంలో తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోండి. మీ మంచిని కోరుకునే వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు వదిలిపెట్టకూడదు. మీ చెడును కోరుకునే వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ యొక్క లైఫ్లోకి రానివ్వకూడదు. ఈ రెండు విషయాలు ప్రతి ఒక్కరూ కూడా గమనించాలి. అయితే తులారాశి వారికి ఈ విధంగా ఈ రోజు దినఫలాల ప్రకారం నమ్మిన వ్యక్తుల వల్ల నమ్మక ద్రోహం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. శివారాధన చేసుకోండి. మీకు పొంచి ఉన్నటువంటి ఈ ప్రమాదం నుండి శివ భగవానుడు ఖచ్చితంగా మిమ్మల్ని కాపాడతాడు. అంటే ఈ ప్రమాదం మీ యొక్క దరిదాపుల్లోకి కూడా రాకుండా ఉండటానికి శివారాధన చేసుకోండి. ఓం నమఃశివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు మనసులో జపించండి. వీలు కాని వారు ఇరవై ఒక్క సార్లైనా సరే మీరు ఎక్కడ ఉంటే అక్కడండి. అంటే మీరు ఆలయానికి వెళ్లాల్సిన అవసరం లేదు, పూజా మందిరంలో కూర్చోవాల్సిన అవసరం కూడా లేదు. వీలైతే వెళ్ళండి, వీలైతే ఇంట్లో పూజా మందిరంలో కూర్చొని నూట ఎనిమిది సార్లు జపించండి. వీలు కానివారు మీరు ఎక్కడ ఉంటే అక్కడ కళ్ళు మూసుకొని ఓం నమశివాయ అని నూట ఎనిమిది సార్లు, వీలు కానివారు ఇరవై ఒక్క సార్లు లేదా పదకొండు సార్లు జపించండి. మీ మనసులో ఉన్నటువంటి బాధను ఆ శివ భగవానుడితో చెప్పుకోండి. ఖచ్చితంగా మీకు పొంచున్నటువంటి ఈ ప్రమాదం మీ దరిదాపులోకి కూడా రాకుండా ఆ శివయ్యే మిమ్మల్ని కాపాడతాడు. అలాగే ఈ యొక్క తులారాశి జాతకులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని ఆరాధించడం ద్వారా కూడా సకల శుభాలు మీకు కలుగుతాయి. మీ యొక్క జీవితంలో మీరు ఒడిదుడుకులు, సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారంటే కనుక సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన మీకు మేలు చేస్తుంది. గణపతి ఆరాధన చేసి ఏ పనైనా సరే మీరు మొదలు పెట్టారంటే ఆ పనిలో ఖచ్చితంగా సక్సెస్ మీ సొంతమవుతుంది. అలాగే తులారాశి జాతకులు ఆర్థిక స్థితి అనుమతిస్తే కనుక దేశీయ గోమాతను దానం చేయండి. లేనట్లయితే కనుక గోమాత సంరక్షణ కోసం వీలైనంత ఆర్థిక సహాయాన్ని చేయండి. మీకు తోచినంతలో మీ శక్తి మేరకు ఇతరులకు సహాయం చేయండి. దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, తులారాశి వారికి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ముప్పైవ తేదీ గురువారం యొక్క దినఫలాలు ఏ విధంగా ఉంటాయి, అలాగే ఈరోజు దినఫలాల ప్రకారం ఎవరు మీకు నమ్మక ద్రోహం చేస్తారు, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఈ పూర్తి అంశాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.